HBN టీవీకి స్వాగతం. మండల కేంద్రంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో ఉగాది వేడుకలను ఆదివారం ఆలయ కమిటీ ఘనంగా నిర్వహించారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని స్థానిక ఏఎస్పీ శివం ఉపాధ్యాయ దంపతులతో దేవాలయానికి చేరుకొని ప్రత్యేక అర్చనలు, పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని స్థానిక ఏఎస్పీ శివం ఉపాధ్యాయ దంపతులతో దేవాలయానికి చేరుకొని ప్రత్యేక అర్చనలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అర్చకులు ఎల్లప్రగడ నాగేశ్వరరావు శర్మ ప్రత్యేక పూజలు చేసి వారిని శేష వస్త్రాలతో దంపతులను సత్కరించారు. అనంతరం మాజీ చైర్మన్, మాజీ సర్పంచ్ కాకులమర్రి చక్రధర్రావు ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ప్రత్యేకంగా తయారు చేసిన ఉగాది పచ్చడిని అర్చకులు భక్తులకు పంపిణీ చేశారు. కార్యక్రమంలో మాజీ చైర్మన్ పోగుల లక్ష్మీనారాయణ, సభ్యులు కత్తెర శ్రీనివాస్, టొలపేటల రాజేష్, భిక్షపతి, గాడిచెర్ల సాంబయ్య, పెండ్యాల సంతోష్, బాల్య ప్రసాద్, వేణుగోపాల్ లాహోటి, డాక్టర్ నాగరాజు తదితరులు పాల్గొన్నారు. కళ్యాణ మహోత్సవానికి పందిరి పూజ మండల కేంద్రంలో రామాలయంలో ఏప్రిల్ ఆరవ తేదీన శ్రీ సీతారాముల కళ్యాణం ఉండడంతో పచ్చని పందిరి ముహూర్త కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు యాళ్లప్రగడ నాగేశ్వరరావు శర్మ, ఆలయ చైర్మన్ అలువాల శ్రీనివాస్ నిర్వహించారు. పాలకర్రకు కుంకుమ పసుపుతో అలంకరించి కంకణాలను కట్టి కొబ్బరికాయలు కొట్టి కళ్యాణ వేడుకలు పందిర్ల కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆలయంలో స్వామివారిని కళ్యాణంలో తిలకించేందుకు వచ్చే భక్తులకు చలువ పందిరును వేయనున్నట్లు ఆలయ చైర్మన్ అలువాల శ్రీనివాస్ తెలిపారు. కార్యక్రమంలో గడదాసు శివ, పిట్టల శివ, గారర మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒకటి రాజపూజ్యం, మూడు అవమానం. ఈ రాశి వారికి అత్యంతమైనటువంటి ఉన్నాడు. శని శుభస్థానంలో ఉండటం చేత ధనము, సంపత్తు, కుటుంబ కారకుడు గురుడు మంచి స్థానంలో ఉండి మంచి బలాన్ని ఇస్తూ ఉండటం చేత శుభములు అవుట వల్ల జీవితంలో ఎంచదగినటువంటి కాలంగా ఉంటుంది. తాము పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మనో నిర్వహణ కార్యక్రమాలు నెలకొల్పబడతాయి. ఈ ఉద్యోగులకు ఈ సంవత్సరం మంచి యోగదాయకంగా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో.
వశిష్ఠ
శతం శతం
చెప్పక చవితిరి మంత్రము పండితుడు.
అశ్వధాయి గోధాయి పదధాయి సర్వకామ పుత్ర పౌత్ర ధనం ధాన్యం శతశత మనోరథం ఆయుష్మంతం భవంతు మాం.
వశిష్ఠ వ్రతము చెప్పక చవితిరి మంత్రము పండితుడు.
శ్రీ సీతారామచంద్ర స్వామి దేవత ఉమామహేశ్వర దుర్గాదేవి కటాక్ష ప్రసాద సిద్ధిరస్తు.
దివ్య శోభలను చిరు చవికెను సీతారాముల.